హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఈరోజు కూడా ఒక మంచి సేవింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చినానండి. వీడియో అయితే కొద్దిగా లెంతీ ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక 4000 రూపాయలు మన దగ్గర ఉంటే చాలండి పెట్టుబడి పెట్టడానికి. మంచి సేవింగ్ టిప్ ఇది. మనమే ఆర్గనైజర్గా ఉండి మనమైతే చిట్టీలు పాడవచ్చండి. ఇంకా ఈ చిట్టి రెండు పద్ధతులు, ఒకటి ఫ్రెండ్స్ అందరూ కలిసి కట్టేటువంటి పద్ధతి, ఇంకా రెండవది వచ్చేసి నార్మల్గా ఎవరైనా ఉండొచ్చు, కానీ దానికి వడ్డీ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఈ చిట్టి మాత్రం వడ్డీ తక్కువ ఉన్నటువంటి చిట్టీని గురించి నేను చెప్తున్నాను. ఇంకా ఇందులో 1 రూపాయి వడ్డీ 25 నెలలు, ఇంకా 25 మెంబర్స్, 25 మంది ఉంటారండి ఇందులో గ్రూప్ అవుతారు. ఇంకా ఈ వీడియోలో మనము నమ్మకమైన వాళ్ళని పెట్టుకోవాలండి, మన ఫ్రెండ్స్ను మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఆర్గనైజర్ మీదనే పడుతుంది ఒకవేళ మధ్యలో కట్టకుండా స్కిప్ అయిపోతే మాత్రం. కాబట్టి మీరు ఆచితూచి జాగ్రత్తగా మీరు అడుగు వేసినారంటే ఒక్క రూపాయి కూడా మీరు డబ్బు కట్టకుండానే దాదాపు 1,00,000 రూపాయల డబ్బులను అయితే మీరు తీసుకుంటారండి. ఒకవేళ మొదటి నెల చీటీ మీరే పాడినా కానీ మీరు 96,000 డబ్బులను అయితే మీ సొంతం చేసుకుంటారు. ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదాము. ఇది చాలా మంచి సేవింగ్ టిప్పు. మీరు ఒకవేళ మీరు ఏదైనా బిజినెస్ చేయాలి, ఇంట్లోనే ఖాళీగా ఉన్నామంటే మాత్రం ఈ వీడియో చూసి ఒకటికి రెండు సార్లు మీరు దీన్ని పద్ధతిని పాటించండి. మీరే ఆర్గనైజర్ అవుతారు. అదేవిధంగా మీరు ఒక్క రూపాయి కూడా మీరు డబ్బులు కట్టకుండానే మీరు ఈ యొక్క ఆర్గనైజర్ అవుతారండి. మీ ఇంట్లో ప్రతి నెల 1,00,000 రూపాయల డబ్బులు అయితే మీరు చూస్తారు. ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. ఇంకా ఈ 25 మంది అనుకున్నాం కదా మనము, 25 మంది మనం 25 నెలలు ప్రతి నెల 4,000 రూపాయలు కట్టాల. ఎవరు ప్రతి ఒక్కరు 25 మంది కలిసి ప్రతి నెల 25 మంది 4,000 4,000 కడితే మనకి ఎంత అవుతుంది? 1,00,000 రూపాయలు అవుతుంది. 25 ఇంటూ 4,000. ఇంకా మరి 25 మందిని మనం ఇలా ఏబిసిడీలుగా రాసుకోవాలి. ఆల్ఫాబెట్స్ అన్నీ అండి 26 కదా. మనం ఇట ఎగ్జాంపుల్గా వై వరకు మనం రాసుకోవాలా. ఎక్స్ వై జెడ్ కదా, వై వరకు మనం రాసుకుంటే జెడ్ను మనం తీసేస్తే సరిపోతుంది. ఇంకా ABCDEM organiser మిడిల్లో ఉంటాడు అనుకుందాం. ఇంకా ఆ తర్వాత WXYZ. ఇంకా మొదట ఈ ఏ అనే వ్యక్తి మనకు మొదట పాడతాడండి. మొదట ఏ అనేటువంటి వ్యక్తి నెంబరు 1, అతనైతే పాడతాడు. 25 నెలలు ప్రతి ఒక్కరూ 25 మంది ప్రతి ఒక్కరు 4,000 4,000 తెచ్చి కడతారు కదండి.
ఇంకా 25 మంది కట్టిన 4,000 4,000 లక్ష రూపాయలు అవుతుంది. ఆ లక్షలో నుంచి ఆర్గనైజర్ 4,000 తీసేస్తాడండి. ముందైతే 4,000 పెట్టుబడి పెడతాడు, తర్వాత తను 4,000 తీసేస్తాడు. మొత్తం మనకు టోటల్ ఎంత ఉంది? 96,000 ఉంటుంది. ఈ 96,000 వచ్చేసి ఏ అనేటువంటి వ్యక్తి తీసుకుంటాడు, ఎందుకంటే అతనికి అవసరం, అర్జెంట్ అవసరం కాబట్టి ఈ 96,000 అనేది ఆ వ్యక్తి తీసుకుంటాడు. మీరు బాగా గమనించండి, ఇది రూపాయి వడ్డీ నేనండి. ఈ చీటీ మాత్రం వచ్చేసి 2 రూపాయల వడ్డీ కాదు. మనం బయట ఎక్కడైనా తెచ్చుకోవాలంటే మనకు దాదాపు 2 రూపాయల వడ్డీ, రూపాయిన్నర నుంచి 2 రూపాయల వడ్డీ వరకు నడుస్తుంది కదా. మనకు మాత్రం ఇది తక్కువ వడ్డీకే వస్తుందండి సేవింగ్స్ అనేది. ఒకవేళ ఇందులో ఉండాలనుకున్న వాళ్ళైనా, ఆర్గనైజ్ చేయాలనుకున్న వాళ్ళైనా ఇది మంచి సేవింగ్ టిప్పు. ఇంకా బి అనేటువంటివి రెండవ వ్యక్తి నెక్స్ట్ మంత్ పాట పాడతాడు. ఇంకా ఈ ముందు పాడినటువంటి వ్యక్తి కాకుండా మిగతా 24 మళ్ళీ అందరు కలిసి 4,000 4,000 4,000 కడతారు. ఇంకా ముందు పాడినటువంటి ఆ వ్యక్తి మాత్రం 1,000 రూపాయలు వేసి మనకు 5,000 కడతాడు. నేను ముందే చెప్పినాను కదా, లక్షకు 1,000 రూపాయలు వడ్డీ వస్తుందండి, రూపాయి వడ్డీ. కాబట్టి అతను 5,000 కడతాడు. మనం అదే బయట తెచ్చుకున్నామంటే అదే లక్షకు మనము 5,000 వడ్డీ మనం 2,000 కట్టాలండి నెక్స్ట్ మంత్. కాబట్టి ఇది కాకుండా మనకు ఇక్కడ మనకు 5,000 వచ్చేస్తుంది వడ్డీ, అంటే ఒక 1,000 రూపాయలు మాత్రమే వడ్డీ వస్తుంది. ఇంకా తర్వాత ఈ 1,01,000 రూపాయలు అవుతుంది కదా, ఈ ఏ అనేటువంటి వ్యక్తి 5,000 కడతాడు, మనకు 1,01,000 రూపాయలు అవుతుంది. ఇంకా మళ్ళీ ఆర్గనైజర్ తన 4,000 తీసేసుకుంటాడు. 4,000 తీసేసుకున్న తర్వాత మనకు మిగిలింది 97,000 అండి. బి అనేటువంటి వ్యక్తికి 97,000 అమౌంట్ అయితే వస్తుంది. ఇంకా 3 అనేటువంటి వ్యక్తి, సి అనేటువంటి వ్యక్తి నెంబరు 3, ఇతను నెక్స్ట్ మంత్ పాట పాడతాడు. ఇంకా ఇంతకుముందు 24 4,000 4,000 కట్టినారు కదా, ఇప్పుడు 4,000 4,000 23 కడతారు, 23 మంది కడతారు. మనకు ఎంత అవుతుంది? 1,02,000 అవుతుందండి. ఈ 1,02,000 తర్వాత ముందు తీసుకున్నటువంటి ఏ వ్యక్తి 5,000, బి వ్యక్తి 5,000 కడతాడు. అప్పుడు 2 ఇంటూ 5,000 మనం వేసుకున్నామంటే 2 ఇంటూ 5,000 మనం వేసుకుంటే 10,000 అవుతుంది. ఇంకా మనం టోటల్ వచ్చేసి ఇక్కడ 1,02,000 డబ్బులు అయితే కడతారండి. 1,02,000 డబ్బులు కట్టిన తర్వాత ఆర్గనైజర్ వచ్చేసి మళ్ళీ తన 4,000 తను మళ్ళీ తీసేసుకుంటాడు. ఆర్గనైజరు ఖచ్చితంగా తీసుకోవాలండి, ఎందుకంటే అతను అది నడుపుతున్నాడు కాబట్టి. ఎవరైనా కానీ ఏ బిజినెస్ అయినా కానీ ఊరికి ఎవరు చేయరు కదండి. కాబట్టి ఆర్గనైజరు ఆ 4,000 తీసేసుకుంటాడు. మిగతాది వచ్చేసి మనకు 98,000 అవుతుంది. బి అనేటువంటి వ్యక్తికి మనకు 98,000 వస్తుందండి. మీరు బాగా గమనించండి, ఇది అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ వ్యక్తి ఏమో 97,000 తీసుకున్నాడు.
రెండవ వ్యక్తి ఏమో 98,000 తీసుకున్నాడు. వడ్డీ వచ్చేసి రూపాయి వడ్డీ. ఇంకా ఆర్గనైజర్ మాత్రం తన పెట్టుబడి అయితే పెడతాడు, కానీ పెట్టుబడి పెట్టినది మళ్ళీ వెంటనే తీసేసుకొని మిగతాది వాళ్ళకు ఇచ్చేస్తాడండి. మిగతాది తను పెట్టుబడి పెట్టినది తీసేసి మిగతాది వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఆ ఆర్గనైజర్ తీసుకున్నటువంటి డబ్బును ఇలా తీసుకున్న వాళ్ళు వడ్డీ కలిపి కడుతుంటారు. తీసుకున్న ప్రతి వ్యక్తి 1000 1000 రూపాయలు అలా వడ్డీ కలిపి కడుతుంటాడు. ఇంకా తర్వాత డి అనే వ్యక్తికి 99,000 వస్తుంది. ఇంకా ఈ అనే వ్యక్తికి మనం చూద్దాము మళ్ళీ ఒకసారి. ఇతను 21 నెల 21 మంది 4,000 4,000 4,000 కడతారు. మిగతా నలుగురు వచ్చేసి 5,000 5,000 కడతారండి. అతని నెంబర్ 5 కదా, ఇంకా 5 అయితే ఈ 21 మంది వచ్చేసి 4,000 4,000 కడతారు. ఇంకా మిగతా నలుగురు వచ్చేసి వాళ్ళు వడ్డీతో కలిపి ప్రతి నెల 1,000 రూపాయలు వడ్డీ అన్నాం కదా, మరి ఆ 1,000 రూపాయల వడ్డీని అతను నలుగురు కలిపి 5,000 కడితే 20,000 అవుతుంది. మళ్ళీ ఆర్గనైజర్ తన 4,000 తను తీసేసుకుంటాడు. ఇంకా అప్పుడు మనకి ఇక్కడ మనకేం 1,00,000 రూపాయలు ఉంటుంది కదా, తన 4,000 తీసుకొను 1,00,000 రూపాయలు ఈ అనేటువంటి వ్యక్తి 1,00,000 రూపాయలు చీటీని అయితే పాడుకుంటాడు. ఈ మిడిల్ కంటే ఇంకా కొంచెం ముందు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏముందంటే ఆర్గనైజర్ను ముందే తీసుకోమనాలి. ఎందుకంటే తను ప్రతి నెల 4,000 మళ్ళీ వెంటనే తీసేసుకుంటున్నాడు, పెట్టుబడి పెడుతున్నాడు కానీ ముందే తీసుకుంటున్నాడు కాబట్టి ఆర్గనైజర్ను ఫస్ట్ పాట తీసుకోమంటే సరిపోతుంది. లేదా ఫస్ట్ పాటే ఎవరికైనా బాగా అవసరం ఉంది అంటే తను రెండవ పాట కానీ మూడవ పాట కానీ అలా తీసేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఉంటారు ఎక్కువ అవసరమైన వాళ్ళు, వాళ్ళు ఒకవేళ ముందే తీసేసుకుంటారండి. కానీ మనము మొదటి 2 పాటలు కాకుండా మూడవ పాట, నాలుగో పాట, ఐదవ పాట మనం పాడుకున్నామంటే చాలా కొంచెం మేలు అవుతుందండి. ఇంకా ఐదవ పాట నుంచి మనకు బెనిఫిట్ ఉంటుంది. ఐదో పాట కూడా మంచి బెనిఫిట్ అండి, నేను చెప్తాను తర్వాత. ఇంకా తర్వాత లాస్ట్ మంత్ why అనేటువంటి వ్యక్తి 25వ వ్యక్తి, ఇక్కడ అందరూ 24,000 కడతారు. 24 ఇంటూ 5,000 వచ్చేసి 1,24,000. అక్కడ మళ్ళీ ఆర్గనైజర్ తన 4,000 తను తీసేసుకుంటాడు. ఇంకా మనకు వై అనేటువంటి వ్యక్తికి ఎంత ఉంటుంది, 1,20,000 ఉంటుంది. తను కట్టేటటువంటిది ఎంత, ఈ వై అనేటువంటి వ్యక్తి కట్టేది 1,00,000 రూపాయలు, తను తీసుకుంటుంది మాత్రం 1,20,000 రూపాయలు. మనం చెప్పినాం కదా రూపాయి వడ్డీ వస్తుందని, రూపాయి వడ్డీ వచ్చిందండి. ఇంకా తర్వాత ఇక్కడ ఈ అనేటువంటి వ్యక్తి తను ఐదో పాటకే పాడుకున్నాడు, కానీ అతను తన నష్టాన్ని కూడా లాభాన్నిగా ఎట చేసుకున్నాడు అనేది చూసుకుందాము. ఇంకా ఈ అనేటువంటి వ్యక్తి 1,00,000 రూపాయలు పాడుకున్నాడు, రూపాయి వడ్డీ కదా, ఇక్కడ రూపాయి వడ్డీ కాబట్టి ఈ రూపాయి వడ్డీకి ఆయన 20,000 నష్టపోతాడు. 20,000 ఆయన నష్టపోతే ఇంకా మిగతాది వచ్చేసి లక్ష, లాస్ట్ వ్యక్తి 1,20,000 తీసుకున్నాడు కదా, ఇతను నష్టపోయింది 20,000 మాత్రమే, ఓన్లీ 20,000 మాత్రమే. ఇంకా తను దాన్ని ఎలా బెనిఫిట్గా మార్చుకుంటాడంటే, తను ఐదవ పాటకు ఎత్తుకున్నాడు 1,00,000 రూపాయలను బయట 2 రూపాయలు వడ్డీకి ఇచ్చుకుంటే తనకు ఈ 21 నెల ఇంటూ 2,000 మనం వేసుకుంటే 2 రూపాయలు వడ్డీ కదా, లక్షకు మనకు 2,000 వస్తుంది కదా. 21 ఇంటూ 2,000 మనం వేసుకుంటే 42,000 అతనికి వడ్డీ వస్తుంది. తను నష్టపోయింది మాత్రం 20,000, కానీ తనకు లాభం వచ్చేసి 22,000 లాభం వస్తుందండి. మీరు బాగా గమనించండి, 42,000 అతనికి బయట వడ్డీకి ఇచ్చుకుంటే 1,42,000 వస్తుంది. కానీ ఇక్కడ చివరి వ్యక్తికి ఎంత వచ్చింది? 1,20,000 వచ్చింది కదా. తను 1,00,000 తీసుకున్నాడు, ఇంకా తీసుకుంది 20,000 కదా. ఆ 20,000 ఆయన తీసేస్తే ఇంకా ఎంత ఉంటుంది ఆయనకు లాభము? 22,000 లాభం ఉంటుంది. కాబట్టి మనము నష్టాన్ని కూడా ఈ విధంగా లాభంగా మార్చుకోవచ్చు. లేదా మీరే ఆర్గనైజర్గా ఉండి 4,000 మనం పెట్టుబడి పెట్టి ప్రతి నెల మనం దాదాపు 1,00,000 రూపాయల వరకు మనమే సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం కొంచెం తెలివిగా ఉండాలి. ఇక్కడ మనం చేర్చుకున్న వ్యక్తులు మన స్నేహితులై ఉండాలి, బాగా తెలిసిన వాళ్ళై ఉండాలి. ఇంకా తర్వాత ఈ లక్షను ఆయన 1,20,000 చేసుకున్నాడు కదండి. ఈ 1,22,000 అతనికి వచ్చినటువంటి లాభము ఈ చీటీలో ఐదవ నెంబర్ వ్యక్తికి ఈ చీటీలో అతనికి వచ్చినటువంటి లాభము 1,22,000. ఇంకా మరి మీరు ఆర్గనైజర్గా ఉండాలనుకుంటున్నారా, లేదా ఈ అనేటువంటి వ్యక్తిగా ఉండాలనుకుంటున్నారా, లేదా వై అనేటువంటి వ్యక్తిగా ఉండాలనుకుంటున్నారా అనేది మాత్రం మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. వై అనేటువంటి వ్యక్తిలాగా మీరు ఉంటే మాత్రం 1 రూపీ వడ్డీ మాత్రమే తీసుకుంటారు. లేదా ఈ అనేటువంటి వ్యక్తి వలె మీరు ఉన్నారనుకో, మీరు ఐదవ కంతు పాడినప్పటికీ మీరు ఈ వై అనేటువంటి వ్యక్తి కంటే మీరే జ్ఞానవంతులని నేను చెప్తాను. ఎందుకంటే 22,000 ఆయన లాభం పొందినాడు, అతనికంటే ఇంకా 2,000 ఎక్స్ట్రానే ఇతను లాభం తీసుకున్నాడు. అది కూడా మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోవాలండి వడ్డీకి, ఎవరికంటే వాళ్ళకు మనం వడ్డీకి ఇచ్చుకున్నామంటే ఖచ్చితంగా నష్టపోతాము. ఇంకా లేదా మీరు ఆర్గనైజర్గా ఉండాలనుకుంటే మీరు ప్రతి నెల మీరు అమౌంట్ 4,000 మాత్రమే పెట్టుబడి పెడతారు ప్రతి నెల, కానీ మీరు దాదాపు 1,00,000 రూపాయల డబ్బులనైతే మీరు చూస్తారండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను చూడండి. మొదటి వ్యక్తి 96,000, రెండవ వ్యక్తి 97,000, మూడో వ్యక్తి 98,000. ఇంకా తర్వాత ఐదో వ్యక్తి 1,00,000 రూపాయలు, వై అనేటువంటి వ్యక్తి 1,20,000 డబ్బులు తీసుకుంటాడు. కానీ అతను మాత్రము నష్టాన్ని లాభంగా మార్చుకుని ఈ అనేటువంటి వ్యక్తి 22,000 లాభాన్ని అయితే చూసినాడు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే మాత్రం అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.